Hello everyone, welcome back to Alignalyf. So yeah eighteenth edition kids fair exhibition ఇది హైదరాబాద్లో HITEX గ్రౌండ్స్లో చేశారు. మేమైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళటము, బట్ ఇది ఎయిటీన్త్ ఎడిషను. సో మేము ఇంతకుముందు ఎప్పుడూ వెళ్ళలేదు. బట్ ఎక్స్పీరియన్స్ అయితే కనుక టూ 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 గుడ్ అండి. ఎవరైనా కిడ్స్ పేరెంట్స్ కానీ అండ్ ఎవరైనా సరే అస్సలు స్కిప్ చేయకండి. మీ అందరికీ డెఫినెట్గా నచ్చే వీడియో ఇది. అండ్ చాలా యూస్ఫుల్గా ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చేటప్పటికి చాలా చాలా different different schools, different different innovative thoughts. మెయిన్గా నాకు నచ్చింది సిక్స్ సెవెన్ ఇయర్స్ కిడ్స్కి కూడా అసలు వాళ్ళ ఎగ్జిబిషన్ ఐడియాస్ కానీ, అంటే ఎగ్జిబిషన్లో వాళ్ళు చెప్తున్న ఐడియాస్ కానీ, వాళ్ళు ఏవైతే ప్రాక్టికల్గా చేసి తీసుకొచ్చారో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా బాబుకి కొంచెం పెట్స్ అంటే పిచ్చి. సో మేము ఎంటర్ అవ్వగానే ఫస్ట్ పెట్ జోన్కి వెళ్ళిపోయాము. కొంచెం మా బాబుకి ఆ పాజిటివ్ ఫీలింగ్, కంఫర్ట్ జోన్ రావాలని, ఎందుకంటే టూ ఇయర్స్ కదా, చాలా చిన్నోడు కదా. సో కాసేపు ఆ పప్పీస్తో, ప్యారెట్స్ వీటితో ఎంజాయ్ చేశాక వాడికి వాడు కంఫర్ట్ అయ్యాక అప్పుడు మేము లోపలికి తీసుకువెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చి మీ అందరికి ఒక ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. మా బాబుకి వాళ్ళ స్కూల్లో ఫ్రీ పాస్ ఇచ్చారు. ఇది HITEX గ్రౌండ్స్ వాళ్ళు ఫ్రీగా ఇచ్చారట పాసెస్. పేరెంట్స్ మనం తీసుకోవాలి. నేను బుక్ my షోలో బుక్ చేసుకున్నాను. ఈచ్ టికెట్ వచ్చి two eighty or two ninety పడిందండి. ఓవరాల్గా inclusive of taxes and everything నాకు అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ వరకు పడింది. అక్కడికి వెళ్ళాక మీ అందరి కోసం అని కనుక్కుంటే ఈచ్ టికెట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఓన్లీ గేమ్స్కి మాత్రానికి, ఫుడ్కి మాత్రం మనం కూపన్స్ పే చేసి తీసుకోవాలి. ఇంకేమైనా మీకు స్టాల్స్లో నచ్చితే మీ మనీతో మీరు కొనుక్కుంటారు. బట్ మిగిలిన అన్ని స్టాల్స్ జస్ట్ మనం విజిట్ చేయడానికి అవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట. ఇది ఇన్ఫర్మేషను. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇప్పుడు క్రిస్మస్కి దగ్గరగా కూడా ఉన్నాం కాబట్టి కొంచెం లుక్ అనేది అలా కూడా పెట్టారనమాట. ఇక్కడ ఏంటంటే చాలా స్కూల్స్ వచ్చాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ జోనర్ వాళ్ళు వచ్చారు. వాళ్ళకి సంబంధించినవని, అంటే నథింగ్ బట్ ఇంత పెద్ద ఎగ్జిబిషన్ స్టాల్ కాబట్టి కొన్ని వాళ్ళకి వాళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి వచ్చారు. అండ్ ఇక్కడ మ్యాక్సిమం నేను చూసినంత వరకు, నేను మాట్లాడినంత వరకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అన్నీ హ్యాండ్ మేడ్. అండ్ ఇందులో ఇంకొక హ్యాపీ పాయింట్ ఏంటంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఇవన్నీ చేసింది కిడ్స్ అండి. నేను కిడ్స్ అంటున్నానంటే ఒక ట్వంటీ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళు కూడా కాదు, చాలా రేర్ కేసెస్ ఉన్నారు. ఎక్కువ నేను చూసింది six to seven years, below ten ఇయర్సే అండి. చాలా అంటే అంటే ఆ సిక్స్ సెవెన్ ఇయర్స్లో నాకు ఏమీ తెలీదు. స్కూల్కి వెళ్ళడం రావడం తప్ప, టీచర్స్ చెప్పింది తప్ప ఇంకొకటి తెలీదు. బట్ ఇక్కడ కిడ్స్ అంటే వాళ్ళకంత థాట్స్ వస్తున్నాయి అంటే మనం ఎంత గ్రో అవుతున్నామో అనిపించింది. నాకు బాగా హ్యాపీగా అనిపించింది. ఇంకొక విషయం ఏంటంటే మాకు వెళ్ళేటప్పుడు ఫుల్ డైలమాలో ఉన్నాం. మా బాబు two years. So two years బాబు ఎంతవరకు ఉంటాడు ఏంటని అసలు నేను ప్లాన్ కూడా ఒక టూ అవర్స్ అనుకుని వెళ్ళాము. అఫ్కోర్స్ మాకు దగ్గరే, బట్ స్టిల్ ఒక టూ అవర్స్ ప్లాన్ వేసుకుని వెళ్ళాము. తీరా చూస్తే మేము ఈవినింగ్ వరకు అక్కడే ఉండిపోయాము.
మా బాబు కూడా చాలా అంటే చాలా ఎంగేజ్ అయిపోయాడు టూ ఇయర్స్‌కే. అండ్ పి కిడ్స్‌కి పక్కన పెడితే పేరెంట్స్ మనం కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. మీరు వీడియోలో చూస్తున్నారు కదా! ఆల్రెడీ మా హస్బెండ్ కూడా అవన్నీ ఏంటంటే ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ లాగా అన్నీ ట్రై చేస్తున్నారనమాట. చాలా అంటే లైక్ ఆహ్, మీకు అక్కడికి ఇలాంటి ఆప్షన్స్ కనుక ఎక్కడైనా ఉంటే మీ సరౌండింగ్స్‌లో కూడా డెఫినెట్‌గా మీ కిడ్స్‌ని తీసుకువెళ్ళండి. At least once in a while. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అండ్ చాలా స్కూల్స్ వచ్చాయి. సారీ అండి, నాకు అన్ని స్కూల్స్ గుర్తులేవు. అడోబ్ ఇంటర్నేషనల్ వచ్చింది, ఆహ్, ఆర్కిడ్స్ వచ్చింది, నెక్స్ట్ శ్రీలేఖ వచ్చారు. ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ ఉన్నాయి. నాకు గుర్తున్నంత వరకు చెప్తున్నాను. ఈ అబౌడ్ ఇంటర్నేషనల్ ఏంటంటే ఫస్ట్ మేము కనెక్ట్ అయిన స్కూల్ కాబట్టి నాకు కొంచెం గుర్తుంది. వీళ్ళు సిక్స్త్ క్లాస్ వరకు మాంటిసోరీది అంతా యూజ్ చేస్తారట. అక్కడ నుంచి సిబిఎస్ఈ అని చెప్పారు. సో, అలా మేము ఇంకా అంటే ప్రతి స్కూల్ వాళ్ళు ఎలా ట్రైన్ చేస్తున్నారు ఇవన్నీ అని మేము జస్ట్ కనుక్కుంటూ వెళ్ళామన్నమాట. చూసారు కదా, మధ్య మధ్యలో మీకు ఈసారి మా బాబు చేతులు అన్నీ కూడా కనిపిస్తుంటాయి. ఎందుకంటే నేను వాడిని ఆపడం నా వల్ల కాలేదు. ఈ షూస్ ఇంకా చాలా యాక్చువల్లీ ఏంటంటే నేను నాకు చ పాసిబిలిటీ ఉన్నంత వరకు క్లోత్స్, షూస్ రికార్డ్ చాలా తక్కువ చేశానండి. అసలు చేయలేదు కూడా. హార్డ్‌లీ వన్ టూ పర్సెంట్. ఎందుకంటే నేను ఇవి ఎక్కడైనా మనకి దొరుకుతాయి. బట్ ఇంకొంచెం డిఫరెంట్ ట్రై చేద్దామని మొత్తం నాకు కొత్తగా అనిపించినవే చేశాను. ఈ స్పోర్ట్స్ ఇవన్నీ ఏంటంటే నేను కనుక్కున్నాను. నాకు జనరల్‌గా ఆహ్, కొంచెం స్పోర్ట్స్ సైడ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. So, minimum five to six years ఉండాలంటండి కిడ్స్‌కి ట్రైన్ ట్రైన్ చేయాలి అంటే. అండ్ క్రికెట్ అయితే కనుక five years must and should అన్నారు. ఇన్ కేస్ ఇంక వేరేవైతే గనక మనము గ్రూప్ కోచింగ్ లాగా కాకుండా ఇండివిడ్యువల్ ట్రైనింగ్ తీసుకోవాలి అంటే త్రీ, ఫోర్ ఇయర్స్ ఉన్నా సరిపోతుంది అని చెప్పారనమాట. సో, మీకు ఎవరికైనా యూస్ఫుల్ అంటే మీ కిడ్స్ని ఏదైనా అనుకుంటే అక్కడని కాకపోయినా ఎక్కడైనా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు, ఆ స్పెసిఫిక్ ట్రైనర్ కానీ కోచ్ బట్టి. నెక్స్ట్ వచ్చి ఇది బటర్ఫ్లైస్ అండి. ఇది రెయిన్బో హాస్పిటల్లో కూడా నేను చూశాను. ఓన్లీ పాయింట్ ఏంటంటే ఈ ఫుడ్ ఐటమ్స్ అవన్నీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. బట్ ఇక్కడ టాయ్స్ ఏంటంటే నాకు జనరల్గా కొంచెం ఎక్కువగా నచ్చుతుంది. బట్ అఫ్కోర్స్ కోకోమెలన్ ఇలాంటివి కాదు. మీరు ఇంకొంచెం ముందుకు వస్తే యా ఇవి చూస్తున్నారు కదా, ఈ వుడ్వి నాకు బాగా నచ్చుతాయి. ఇందులో చాలా రకాలు ఉంటాయి. బట్ ఇక్కడ వీళ్ళు స్టాల్లో తక్కువ పెట్టారు. నేను జనరల్గా బటర్ఫ్లైలో చూశాను అనమాట. బట్ కొంచెం ప్రైజీ అండి. నిన్న ఈరోజు ఇక్కడ స్టాల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అన్నారు. నాకు అంటే ఒక్కొక్కరికి ఒక్కోలాగా అనిపిస్తుంది. ఈవెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో కూడా నాకు కొంచెం ప్రైజీ అనిపించాయి. బట్ అఫ్కోర్స్ క్వాలిటీ బట్టే ఉంటుంది కాబట్టి ఆ క్వాలిటీకి అది కామన్ థింగే. అండ్ ఇది స్నో కింగ్డము. ఇది ఏంటంటే మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. నాకు అంత అవసరం లేదనిపించింది ఫోటోషూట్స్ అవి, అందుకే నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదు. ఇది the elephant. ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ అండి. కిడ్స్కి ఏంటంటే వన్ టూ డేస్ తర్వాత ఏ టాయ్స్ అయినా సరే బోర్ కొట్టేస్తాయి కదా. సో వీళ్ళు రెంటల్ బేసిస్లో ఇస్తారట. ఎంటైర్ ఇయర్లో త్రీ ప్యాకేజెస్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా. మనకి నచ్చిన టాయ్ మనం బుక్ చేసుకుంటే వన్ డే డెలివరీ ఉంటుంది. ఆ నెక్స్ట్ డే మళ్ళీ మనకి మన బేబీకి బోర్ కొట్టేసింది అనుకోండి, ఇంకో టాయ్ బుక్ చేసుకుంటే ఇది తీసుకువెళ్ళిపోయి అది డెలివరీ చేస్తారట. ఇది ఎంటైర్ ఇయర్కి.
సో, ప్యాక్ ఇది the elephant app కూడా ఉంది. ఎవరికైనా ఇది బావుంది అనిపిస్తే మీరు ట్రై చేయండి. మేమైతే ప్యాకేజ్ తీసుకోలేదండి. స్టిల్ ఇంకా మేము థింకింగ్‌లో ఉన్నాము. ఆహ్, నే అందుకే ఆహ్, జెన్యూన్‌గా చెప్తున్నాను. అది యూజ్ అవుతుందో లేదో మేము ఒకసారి two to three times think చేసి తీసుకుందాము అనుకుంటున్నాము. సో, మీకెవరికైనా యూజ్‌ఫుల్ అనిపిస్తే మీరు ట్రై చేయొచ్చు. ఆహ్, ఇంకా <clears throat> ఇందులో చాలా వరకు అక్కడ ఒక పాప ఉంది. ఆహ్, తను చెప్పడం ఏంటంటే ఆ కింద పాట్స్ అవి తను చేసిందని. ఇది నాకు బాగా నచ్చిందండి. ఇది చేసింది ఒక సెవెన్ ఇయర్ ఓల్డ్ ఒక బాబు చేశాడట. వాళ్ళ ఫాదర్ చెప్తున్నారు. అండ్ నేను వెళ్ళినప్పుడు ఆ బాబే నాకు అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేసేస్తున్నాడు. సో, ఇది నాకు హండ్రెడ్ రూపీస్ చెప్పారు. హండ్రెడ్‌కి ఇచ్చారు. ఒకవేళ ఎక్కువ బల్క్‌లో తీసుకుంటే గనక ఫిఫ్టీ టు సిక్స్టీ రూపీస్‌లో ఇస్తాము అని చెప్పారు. ఫిఫ్టీ పీసెస్ అలా తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువ కానీ. ఇదేంటంటే ఫోన్ అందులో పెట్టుకొని మనం డైరెక్ట్‌గా చార్జ్ పెట్టుకోవడానికన్నమాట. సో, నాకు ముందు అది వర్తా కాదా అనేది పక్కన పెడితే, నేను చాలా క్వెషన్స్ అడిగాను ఆ బాబుని. చాలా పేషెంట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశాడు. సో, దానికి నాకు బా హ్యాపీగా అనిపించి నేను అదొక పీస్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఏంటంటే ఈ మౌల్డ్స్ అంటే ఈ కెమికల్స్ లేకుండా కలర్స్ ఉంటాయి గదా! ఇది కూడా ఒక ట్వెల్వ్, థర్టీన్ ఇయర్ ఓల్డ్ అనుకుంటా ఆ పాప. అంతకు మించి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. తను చేసిందని చెప్పింది. ఇవి ఒక మదర్ చేశారు. ఇవన్నీ తను హ్యాండ్‌మేడ్ అట. తను ఓన్‌గా తీసుకొచ్చి చేశాను అన్నారు. అక్కడ మీరు చూసిన కీ చైన్ ఉన్నాయి కదా! ఊల్‌తో చేశారు. అవి one fifty, two hundred range చెప్పారు. సో, ఆహ్, అలా ఒక్కొక్క చోట ఒక్కొక్క రేంజ్ ఉన్నాయి. ఇవి కిడ్స్‌కి ఇవన్నీ వుడ్ అనమాట. అంటే అవి మనం తీసి మళ్ళీ పెట్టేలాగా ఉన్నాయి. ఇవి నేను యాక్చువల్లీ అమెజాన్‌లో ఇంకా యాంట్లింగ్ డిఫరెంట్ డిఫరెంట్ వాటిలో కూడా ఆల్రెడీ చూసాను నేను. సో, నాకు పెద్ద డిఫరెంట్‌గా అనిపించలేదు. ఆ! ఇవన్నీ కూడా మళ్ళీ హ్యాండ్‌మేడ్ అండి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నవన్నీ ఆ బ్యాంగిల్స్ అవ్వచ్చు. ఇవి కూడా నేను చాలా స్టాల్స్ ఉన్నాయి. బట్ నేను రికార్డ్ తక్కువ చేశాను. ఇలా బ్యాంగిల్స్ ఇలాంటివన్నీ ఎక్కడైనా మనకి దొరుకుతాయి అని చెప్పి. కొంచెం నాకు బాగా ఇంప్రెసివ్‌గా అనిపించిన, కిడ్స్ ఎవరైనా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా వాళ్ళు పడ్డ కష్టంకి నాకు నిజంగా చేయాలనిపించింది. అంటే వాళ్ళు స్కూల్‌కి వెళ్తూ ఆహ్, వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకుంటూ అడిషనల్‌గా ఇవి చేస్తున్నారు. ఇది ఆహ్, నాకు స్కూల్ ఎగ్జాక్ట్‌గా అయితే నాకు గుర్తులేదు, మర్చిపోయాను. ఇవి మొత్తం కూడా సెవెంత్, ఎయిత్ స్టాండర్డ్ పిల్లలు చేశారట. అక్కడ ఆ బాబు అయితే చాలా నీట్‌గా అన్ని స్విచ్ కనెక్షన్స్ గానీ, వాళ్ళు ఎలా పెట్టారు అవన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. ఇది ఇంకొక స్కూలు. I think ఇది శ్రీలేఖనో కాదో నాకు గుర్తులేదు. రాంగ్‌గా చెప్పడం నాకు ఇంట్రెస్ట్ ఇష్టం లేదు. సో, ఈ పాప ఆహ్, ఈ ఈ నెట్వర్కింగ్ కనెక్షన్ గురించి తను ఎక్స్‌ప్లెయిన్ చేస్తుందన్నమాట. ఆ స్విచెస్ అవన్నీ తను ఎలా కనెక్ట్ చేసుకుంది అండ్ ఆటోమేటిక్‌గా ఎలా చేయొచ్చు. మీరు వీడియోలో నోటీస్ చేస్తే తను ప్రెస్ చేస్తున్నప్పుడు లైట్స్ వెలుగుతున్నాయి. అది నెక్స్ట్ వచ్చి ఏంటంటే దానివల్ల ఆహ్, పవర్ ఎనర్జీ అనేదైతే సేవ్ అవుతుందని తను ఎక్స్‌ప్లెయిన్ చేసింది. నెక్స్ట్ వచ్చి ఇది ఆటోమేటిక్ ఆహ్, వైపర్ సిస్టమ్ అట. ఇప్పుడు మనము కార్స్‌లో వెళ్తున్నప్పుడు, వర్షం పడుతున్నప్పుడు మనం స్విచ్ ఏదో లోపల ఆన్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్‌గా వైపర్స్ వచ్చి అదంతా స్విచ్ చేస్తుంటాయి కదా! అయితే తిను చెప్పడం ఏంటంటే, కార్ మీద వాటర్ వచ్చినప్పుడు ఆ వైపర్స్ అనేవి ఆటోమేటిక్‌గా టర్న్ అవుతాయి. అండ్ ఒక్కసారి ఆ వాటర్ అనేది ఆగిపోతే గనక ఆ వైపర్స్ కూడా ఆగిపోతాయి. అది తన ప్లాను. సో, అంటే వాళ్ళు మహా అయితే ఒక సెవెంత్ క్లాస్, ఎయిత్ క్లాస్ అలాంటి కిడ్సేనండి. అంతకు మించి లేరు. అండ్ వాళ్ళు అలా ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంటే I'm so, so, so happy. ఇవన్నీ కూడా ఎయిత్, నైన్త్ క్లాస్ పిల్లలు వేసిన పెయింట్స్. ఆహ్, యాక్చువల్లీ అక్కడ వాళ్ళ కిడ్స్ అందరూ ఎక్కువున్నారు. అందుకే నేను ఎక్కువ జూమ్ చేసి కూడా తీయలేదు. ఇవి కూడా ఊల్‌తో అలాగా చేశారట. అండ్ ఇవి నేమ్స్ అవి చేయొచ్చన్నారు. ఇవి నేను చాలా ప్లేసెస్‌లోనే చూశాను. సో, పెద్దగా నాకు ఓకే అనిపించింది. మళ్ళీ ఇది ఏంటంటే అక్కడ ఒక మెషిన్ ఉందండి. అప్పటికప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా! మన ఫోటో ఇచ్చినా, ఇంకేదైనా మనం అడిగినా కానీ వాళ్ళు ప్రింట్ చేసేస్తున్నారు అప్పటికప్పుడే. అది ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ లాగా, కీ చైన్ లాగా అలా యూజ్ చేసుకోవచ్చట. Hundred rupees, one fifty rupees అని చెప్పి చెప్పారు. ఈలోపు మా బాబు తను ఎక్స్‌ప్లోర్ అంతా తను చేసేసుకుంటున్నాడనమాట. సో, ఈ పెయింట్స్ ఇవి చూసారు కదా! ఇది కూడా ఒక పాప చేసిందంటండి. అంటే పాప అంటే మేబీ ఒక ఎయిత్, నైన్త్ క్లాస్ అలాగ అయ్యుండొచ్చు. ఆహ్, ఇవన్నీ కూడా తను చేసింది. ఆహ్, మొత్తం మీరు ఫోటోస్‌లో చూస్తున్నారు కదా! ఆర్ట్ అదంతా కూడా. తను ఆల్రెడీ తనకి ఇన్‌స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది అని చెప్పింది. నాకు యాక్చువల్లీ ఆ నేమ్ మర్చిపోయాను. బట్ నాకు ఎక్కడైనా గనక వీడియోస్‌లో ఆ వాయిస్ కనుక రికార్డ్ అయితే నేను కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇవి చూడండి అసల ఎంత బాగున్నాయో కదా! ఇవి కూడా ఆహ్, వుడ్ తోటి వీళ్ళు ఓన్‌గా తయారు చేసినవట. ఇది ఒక స్కూల్ వాళ్ళు పెట్టారు. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది ఇంకొక ఇన్‌స్టా పేజ్ అండి. నాకు పేజెస్ అయితే గుర్తులేవు. చాలా పెట్టారు కదా స్టాల్స్. బట్ ఆహ్, పాయింట్ ఏంటంటే మేబీ మీకెవరికైనా కనుక కావాలి అంటే మేము ఆల్రెడీ హైటెక్స్ ఎగ్జిబిషన్‌కి వెళ్ళాము కాబట్టి మాకు ఈ స్టాల్ నెంబర్స్ అవి ఐడియా ఉంటాయి కాబట్టి మీకు ఏదైనా నచ్చితే నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నేను అది కనెక్ట్ చేసుకొని కనుక్కొని వాళ్ళ డీటెయిల్స్ అయితే మీకు మెసేజ్ చేయగలుగుతాను ఫర్ ష్యూర్. మీరు కావాలంటే అక్కడ నుంచి కనెక్ట్ అవ్వచ్చు. చూస్తున్నారు కదా! ఇవన్నీ మీరు వీడియోలో ఏవైతే చూస్తున్నారో ఇది గ్రీటింగ్ కార్డ్ అట. అంటే లైక్ మనం న్యూ ఇయర్‌కి అలాగా మన ఓన్ టాలెంట్‌తో మనం గ్రీటింగ్ లాగా మనం ఇవ్వచ్చు అని చెప్పి వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. ఎలా చేశారో దాంతో ఆహ్, ఆ లైట్స్ ఎలా వస్తాయి అవన్నీ కూడాను. ఇదంతా ఒక రౌండ్ వేసిన తర్వాత మా బాబుకి ఎనర్జీ డౌన్ అన్నమాట. సో, వాడి వాడి జోన్ వాడికి కావాలి కాబట్టి మేము ఇంకా కిడ్స్ ఈ ఉంటాయి కదా! మనకి ఏమంటారు ఈ కార్స్, ట్రైన్స్ ఇవన్నీ కూడా అక్కడికి వచ్చేసాము. సో, కొంచెం వాడికి ఎనర్జీ బూస్ట్ చేయడానికి అక్కడికి వచ్చిన తర్వాత ఇంక మా బాబు కార్, ట్రైన్ ఇవి మాత్రం మనం మనీ పే చేయాలి, ఫ్రీగా కాదండి.
ఎలా అంటే ఏమి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ ఏం లేదు. ఒక కూపన్ వచ్చి వన్ ఫిఫ్టీ, మీరు ఫైవ్ కూపన్స్ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్, అలా మీరు పెంచుకుంటూ వెళ్ళే కొలది కూపన్స్ అనేవి అయితే ఉన్నాయి. అండ్ ఇది కంప్లీట్ రోబోట్ సిస్టము. ఇది యాక్చువల్లీ ఒక మినిమం టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండాలి అన్నారు. సో ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాము. మా బాబుకు ఎక్కువ అప్పటికి త్రీ త్రీ థర్టీ అయిపోయింది మాకు ఈవినింగ్. సో ఇంకా కవర్ చేయాల్సినవి చాలా ఉన్నాయి అని చెప్పి, బట్ ఇంట్రెస్టింగ్గా అయితే అనిపించింది. చాలా చోట్ల నేను కార్డ్స్ అయితే తీసుకున్నాను. సో మాక్సిమం నా దగ్గర కార్డ్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ వాళ్ళ ఉండుండొచ్చు. ఎవరికైనా ఏదైనా నచ్చుంటే కనుక డెఫినెట్గా నాకు మెసేజ్ చేయండి, నేను ఇన్ఫర్మేషన్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇలా చెప్పాను కదా, ఈ క్లాత్స్ ఇవన్నీ చాలా ప్లేసెస్లో చాలానే పెట్టారు. సో నేను చెప్పినట్టుగా నేను ఏమంటారు ఎక్కువ నాకు దీని మీద కాన్సన్ట్రేషన్ అనేది పెట్టాలనిపించలేదు. ప్రతిసారి మనం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఇవే ఉంటాయి కాబట్టి. ఇది మళ్ళీ ఇంకొక పాప సి మ్యాక్సిమం స్టాల్స్ ఏంటంటే పేరెంట్స్ వాళ్ళ కిడ్స్ని సపోర్ట్ చేయడానికి వచ్చారు. ఇవన్నీ కూడా కిడ్స్ చేసినటువంటి వేనండి ఎక్కువ చాలా వరకు కూడా వీటిల్లోనూ. సో అది నాకు బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే బాగా హ్యాపీగా అనిపించింది ఏంటంటే ఆ కిడ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఎలా టైం స్పెండ్ చేస్తున్నారో, వాళ్ళకి ఎలాగా ఎంకరేజ్ చేస్తున్నారో అవన్నీ కూడా చెప్తున్నారు. ఇది I think ఆ కిడ్స్ ఇంటర్నేషనల్ అనుకుంటే. ఇందాక చూసారు కదా మా బాబు ఆల్రెడీ అక్కడ చేసేస్తున్నాడు ఆ జిగ్జాగ్లు అవన్నీ కూడాను. సో అంటే వీళ్ళందరూ ఎందుకు పెట్టారు అంటే మనకి ఆబ్వియస్గా అర్థమవుతుంది వాళ్ళ స్కూల్ గురించి వాళ్ళని చూపించుకోవడానికి అని. సో ఎవ్రీ స్కూల్ ఒక్కొక్కలాగా ఫాలో అవుతున్నాయి. ఇందులో ఎంత హెల్ప్ అవుతుంది అనేది మనకు తెలీదు. బట్ డెఫినెట్గా ఈ ఎలక్ట్రానిక్ డివైసెస్ యూస్ చేయకుండా ఇలా బ్రెయిన్ కొంచెం డెవలప్ అయ్యేలాగా హెల్ప్ చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. ఇదిగోండి, అసలు అంటే టూ ఇయర్స్కి నేను నిజంగా ఇంత చేశానా అని నాకు కూడా తెలియదు. మా బాబుని చూడండి, అఫ్కోర్స్ పెద్ద ఆర్టిస్ట్ అని నేను చెప్పను, బట్ చూడండి అట్లీస్ట్ వాళ్ళకి ఆ కాన్సన్ట్రేషన్ అయితే ఉంది. ఇది ఒక పాప అక్కడ నెట్ది ఇవన్నీ చేస్తోంది. సో నేను తన్ని జస్ట్ దూరం నుంచి ఒక వన్ మినిట్ అడిగి నేను వీడియో రికార్డ్ చేశానన్నమాట. ఇలా చాలానే ఉన్నాయండి అక్కడ లైవ్లో. చెప్పాను కదా నాకు ఎవరిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు అని. సో నెక్స్ట్ టైము ఇలాంటివి ఎక్కడా మిస్ అవ్వకండి. డెఫినెట్గా మీరు మీ కిడ్స్తో ఎంజాయ్ చేస్తారు. అండ్ మీకు కూడా కిడ్స్ని పక్కన పెడితే మనకి కొన్ని నాస్టాలజీ ఫీలింగ్ కూడా వస్తాయి. యాక్చువల్లీ అక్కడ ఒక షాప్ విజిట్ చేసాం మేము. I think నేను అది వీడియోలో రికార్డ్ చేసి ఉంటాను డెఫినెట్గా. నేను అది ఆ స్పెసిఫిక్ షాప్ వచ్చినప్పుడు చెప్తాను. అండ్ నాతో పాటుగా మీరందరూ కూడా ఆ షాప్ చూడగానే కొంచెం అట్లీస్ట్ నైంటీస్ టూ థౌజండ్ దగ్గరలో పుట్టిన వాళ్ళందరూ కూడా నాస్టాలజిక్ ఫీల్ ఫీల్ అయితే అవుతారన్న నా పాయింట్. ఇవన్నీ కూడా మళ్ళీ కిడ్స్ రిలేటెడ్వేనండి. ఇందులో ఏవి కూడా ఎక్కువ పెద్దవాళ్ళు చేసినవి చాలా తక్కువ ఉన్నాయి. ఇదే ఇదే ఆ షాప్ నేను చెప్పింది. ఒకసారి ఈ షాప్ని క్లోజ్ లుక్ వేయండి ఈ వీడియోని. చింతపిక్కలాట, బ్రెయిన్ బీట, చైనీస్ చక్కర్స్, ఇదైతే నేను చైనీస్ చక్కర్స్ అంటాను. ఈ స్టార్ లాగా ఉన్నది. కరెక్ట్ నేమ్ ఏంటనేది నాకు తెలీదు. ఆ మార్బుల్ది అయితే నాకు బ్రెయిన్ బీటా, నాకు చిన్నప్పుడు నేర్పించింది ఇదే, నాకు తెలుసు. ఆ చింతపిక్కలది చూసారు కదా, డాడీ ఎంతమందికి గుర్తుంది? చిన్నప్పుడు ఈ చీపురు పుల్లలు కానీ మ్యాచ్ స్టిక్స్ కానీ ఉంటాయి కదా, వాటితో మనం డాడీ ఆడుకునే వాళ్ళం కదా. సో ఈ షాప్ మాత్రం నాకు చాలా అంటే చాలా నోస్టాలజిక్ ఫీలింగ్. ఈ చింతపిక్కల ఆట ఎవరికైనా గుర్తుందా? గుర్తుంటే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇవి ఇలాంటివి కొన్ని, అంటే అసలు ఇది ఒక ఆట ఎలా ఆడతామనేది నేనే చాలా వరకు మర్చిపోయాను నేను. సో ఇది మాత్రం నాకు ఈ షాప్ చాలా అంటే చాలా నచ్చింది. కొంచెం డెఫినెట్గా ప్రైజెస్ కొంచెం ఎక్కువే పెట్టారు, బట్ స్టిల్ నోస్టాలజిక్ ఫీలింగ్. ఇప్పుడు ఒక గుర్తొచ్చేసినాయి కాబట్టి నేను తక్కువ బడ్జెట్లో ఎక్కడైనా చూసి తీసుకోవచ్చు అని అయితే ఫిక్స్ అయ్యాను. ఇందులో అయితే నాకు ఈ చింతపిక్కలది, snake and ladder and Chinese checkers ఈ మూడు అయితే నా ఫేవరెట్. అఫ్కోర్స్ డాడీ అయితే కనుక the most school, house, college ఎక్కడ పాసిబిలిటీ ఉంటే అక్కడ ఆడిన మెయిన్ గేమ్ డాడీ. అండ్ ఇది ఎక్కడికి వెళ్ళినా మన అమ్మాయిలు మారరు, ఆడవాళ్ళు. సో అక్కడికి వెళ్ళాము, ఇక్కడ షాప్ చేసాము. కొన్ని బాక్సెస్, మా బాబుకి టంబ్లరు, వాటర్ బాటిల్ ఇలాంటివన్నీ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇలా సిల్వర్ జ్యువెలరీ ఇలాంటివి కూడా చాలా ఉన్నాయండి. బట్ నేనే కావాలని చెప్పాను కదా, చాలా తక్కువ రికార్డ్ చేశాను. సో మ్యాక్సిమం నాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు నేను రికార్డ్ చేశాను. అండ్ మేము ఇది వచ్చేటప్పటికి HITEX exhibition అండి. అక్కడ I think four or five halls ఉంటాయి. అండ్ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ ఎప్పుడూ కూడా ఫ్రీక్వెంట్గా ఈ building, I mean apartment constructions రిలేటెడ్వి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్, నిన్న చెస్ టోర్నమెంట్ కూడా జరుగుతుంది అక్కడ, టోర్నమెంట్స్, ఇంకా ఫర్నిచర్వి ఇలాంటివి చాలా సేల్స్ ఇలాంటివన్నీ పెడుతుంటారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. ఇప్పటి నుంచి ఇన్ఫర్మేషన్ కొంచెం ముందే ఏదైనా వీడియోస్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మీ అందరికీ కూడా డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంది అని కూడా అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ రోజుతో లాస్ట్ ఇది. సో మీరు ఎవర అంటే లైక్ ఎవరికి ఇప్పుడు అవ్వడం వెళ్ళడం అవ్వదు. బట్ నెక్స్ట్ టైం నుంచి ఇలాంటివి ఉంటే నేను ముందే ఇన్ఫామ్ చేస్తాను. అండ్ మీకు దగ్గరలో ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్స్ కానీ కిడ్స్ ఫేర్స్ కానీ ఇలాంటివి ఉంటే that's okay, at least once in a while వాళ్ళని తీసుకువెళ్ళండి. మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది మా బాబుకు వచ్చిన ఫ్రీ పాస్, దీనివల్ల నేను మా హస్బెండ్ తీసుకుని వెళ్ళి ఎంజాయ్ చేశాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఆల్రెడీ ముందు ఉన్నాయి అండ్ ఇంత ఇంకా ముందు కూడా వస్తాయి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే నేను అనుకుంటున్నాను. అండ్ మీకు ఎలా అనిపించిందో, ఇంకేమైనా కాంటెంట్ కావాలి అంటే డెఫినెట్గా నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Please take care. Bye.